ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో 1990 1995 సంవత్సరం పూర్వ విద్యార్థుల అపురూప ఆత్మీయ కలయిక సిరిపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిన్నంపేట గ్రామానికి చెందిన పూర్వ విద్యార్థి ఎల్లపు వీరభద్రరావు అబ్బులు తనయుడు ఎల్లపు సురేంద్ర, శ్రీమతి రేణుక ఆర్థిక సహాయంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థిని విద్యార్థులు సకుటుంబ సమేతంగా హాజరై తమ చిన్ననాటి జ్ఞాపకాలను జ్ఞాపకం చేసుకుంటూ తమ అనుభవాలను పంచుకున్నారు. ఈరోజు తాము ఈ స్థాయికి వచ్చామంటే తమకు విద్యను బోధించిన ఉపాధ్యాయుల కృషి అని, తమకు విద్యను బోధించిన ఉపాధ్యాయులను గుర్రాల రథంపై మంగళ వాద్యాలతో, వేద మంత్రాలతో, బాజా భజంత్రీలతో, బాణసంచ మరియు పూల వర్షాల మధ్య ఊరంతా ఊరేగిస్తూ పాఠశాలలకు ఆహ్వానం పలికారు. గురువులకు సన్మానం చేస్తూ తీపి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ శాంతికి చిహ్నమైన పావురాలను ఎగరవేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు తీపి జ్ఞాపికను అందజేస్తూ కష్టంలో ఉన్న ప్రతి స్నేహితులకు, ఆపదలో ఉన్న ఎవరికైనా తమ వంతు సహాయంగా కొంత సొమ్మును ప్రకటించి ప్రతి సంవత్సరం ఎవరో ఒక్కరికి సహాయం చేయాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమానికి విద్యాబుద్ధులను బోధించిన గురువులు ఎస్ జహారుద్దీన్ మాస్టారు, ఎన్ తిరుపతిరావు మాస్టారు, ఐఎంఎల్ఎం రాజు మాస్టారు పూలమాలలతో దుస్సాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య నిర్వాహకులుగా శ్రీ పాసిల తాతారావు, శ్రీ మేడిది సింహాచలం, పలివెల సూర్యకుమార్, తిబిరిశెట్టి శ్రీనివాస్, షేక్ బాను, శ్రీ కొట్టన శ్రీనుమంగ దంపతులు మరియు పూర్వ విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క సహాయ సహకారాలు అందించారు.
రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం చేసగొడక. అందుకే రాను నే రాను, రాను రాను నేనాగం రాను, రాను గాజాతనే.